నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ సప్త సముద్రాల అవతల, రచించిన వారు కె రాణి గారు. అంత పరధ్యానంగా కూర్చున్నావు అంటూ భార్య సరసన కూర్చున్నాడాయన. ఏం లేదండి, ఈ రోజు కూడా కిరణ్ ఫోన్ చేయలేదు, 10 రోజులవుతుంది. పాపం వాడికేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఏమో, తీరిక లేక చేసుండడు. లే పదా, ఆకలిగా ఉంది, భోజనం చేద్దాం. భార్య చేయి పట్టి లేవదీశాడాయన. కొత్తలో 4 రోజులకొకసారి చేసే ఫోన్లు ఆదివారం ఆదివారం మోగుతున్నాయి. ఇప్పుడు అదే వారం అయ్యేసరికి బెంగగా ఉందా జంటకు. చరణ్ మాత్రం 4 రోజులకు ఒకసారి చేస్తాడు టెన్షన్గా. అన్నం వడ్డిస్తున్న భార్య కళ్ళొత్తుకోవటం చూస్తే ఆయన గుండెల్లో ముళ్ళు దిగినట్లయింది. ఊరుకో వైష్ణవి, ఎందుకే అంత దిగులు పెట్టుకుంటావు? మళ్ళీ నీకు హెల్త్ ప్రాబ్లం ఏదైనా వస్తే నేను తట్టుకోగలనా? భర్త కళ్ళల్లో నీళ్లు చూసిన వైష్ణవి తొందర తొందరగా కళ్ళు తుడుచుకుంది. ఏం లేదండి, ఏదో జ్ఞాపకం వచ్చి. ఏమిటది? పప్పు కలుపుకుంటూ అడిగాడాయన. 6 కుర్చీల డైనింగ్ టేబుల్ కొన్నారు. కొడుకులు కోడళ్ళు మనం కలిసి తింటే సరిపోవాలని. మూలిగాడాయన. ఏమిటో వైష్ణవి, మనిద్దరం మిగిలాం బాధగా అన్నాడాయన. పోనీలేండి, మీకు నేను, నాకు మీరు, మనకు బాధెందుకు? పెళ్ళైన కొత్తల్లో మీకు కలకత్తా ట్రాన్స్ఫర్ అయితే 2 ఏళ్లు ఇద్దరమే లేము ఒంటరిగా. అవునవును, అప్పుడే పెద్దాడు కిరణ్ పుట్టాడు కదూ. విజయవాడకు వచ్చేశాక చరణ్ పుట్టాడు. భోజనం ముగించి ఎదురుగా టీవీపై ఉన్న కొడుకులిద్దరి ఫోటోలు తీసి టవల్తో తుడుస్తూ అన్నాడాయన. అతడి కళ్ళల్లో సన్నటి నీటి పొర. వైష్ణవికి ధైర్యం చెబుతున్నా ఆయన గుండె అనుక్షణం లబ్డబ్కి బదులు కిరణ్ చరణ్ అని కొట్టుకుంటోంది. వైష్ణవి భర్త పిలుపుకు తలుపు తీసింది. అతడు రోజూ మార్నింగ్ వాక్ వెళ్ళి వస్తాడు. వచ్చేసరికి కాఫీ రెడీగా ఉండాలి. తాగుతూ పేపర్ చదువుకోవడం అలవాటు. ఆ రోజు ఇంకా కాఫీ అయినా తయారవ్వకుండానే అతడు వెనక్కొచ్చేయటంతో, ఏమండి ఈరోజు తొందరగా వచ్చేశారు అంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. ప్రసాదరావు కళ్ళు మూసుకొని పడుకొని ఉండటంతో కాఫీ కప్పు టేబుల్పై ఉంచి, అలా పడుకున్నారే, ఒంట్లో ఎలా ఉందండి? చిన్నగా కళ్ళు తెరిచి చూసిన ఆయన నెమ్మదిగా అన్నాడు. ఏదో ఆయాసంగా అనిపిస్తోంది. ఉండుండి గుండె వేగంగా కొట్టుకుంటున్న ఫీలింగ్. కాఫీ తాగండి తగ్గుతుంది అని కాఫీ అందించింది.
డాక్టర్కి ఫోన్ చేసింది ఒకసారి వచ్చి చూడమని. డాక్టర్ స్టెత్తో చూసి చివరకు చెప్పాడు, హార్ట్ బీట్లో తేడా వస్తోందమ్మా, కార్డియాలజిస్ట్ చూస్తే మంచిది అన్నాడు. పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళిందామె. ఎన్నో టెస్టులు చేసి 2-3 రోజులు చివరకు చెప్పాడు ఆయన, పేస్ మేకర్ పెట్టాలమ్మా ఆపరేషన్ చేసి. దిగులుగా దిక్కుతోచక కూర్చుని ఉందామె. మనసులో బాధ చెప్పుకుందామన్నా కన్నవాళ్ళిద్దరూ సప్త సముద్రాల ఆవలే ఉన్నారు. తెలిసిన వాళ్ళందరూ మీకేమండి, ఇద్దరు కొడుకులు అమెరికాలో ఉన్నారు అంటారు. ఆ బాధ అనుభవించే వాళ్ళకే గాని తెలియదు. ఆమె కళ్ళు అప్రయత్నంగా వర్షించసాగాయి. అంతలో ఫోన్ మోగింది. కిరణ్ ఏమ్మా బావున్నారా అని అడిగాడు. విషయమంతా చెప్పింది. డాక్టర్ చెప్పినట్టే ఈ ఏజ్లో ఆపరేషనా నాన్నగారికి బాధగా అన్నాడు. నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదురా, వెంటనే అడ్మిట్ చేయమన్నారు. భయపడకమ్మా, ఈ రోజులో ఆపరేషన్లు ఈజీగా చేసేస్తున్నారు. మళ్ళీ రేపు చేస్తానమ్మా, నాన్నకు చెప్పు, వర్రీ అవ్వకండి. పెట్టేసి అక్కడే కుర్చీలో కూలబడిందామె. ఫోన్ మళ్ళీ మోగింది. చరణ్ చేశాడు. అమ్మా, ఇందుకేనమ్మా మిమ్మల్ని వదిలి వెళ్ళాలనుకోలేదు. దుఃఖంతో పూడిపోయింది అతని కంఠం. నాకు సెలవు ఇవ్వరమ్మా, ఎలా? మొన్నేగా చేరాను దిగులుగా అన్నాడు. వద్దులే నాయనా, కిరణ్ వస్తాళ్లే అందామె. దిక్కుతోచక అన్నగారికి ఉత్తరం రాసి రప్పించిందామె. విషయం విన్న సుందరయ్య బాధపడ్డాడు. పోనీ మన ఇందిరమ్మని వచ్చేయమందామా అన్నాడతడు. మాటలా అన్నయ్య, ఇంకా నెలైనా కాలేదు దిగులుగా అందామె. ఇద్దరూ కలిసి ప్రసాదరావుని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఇంకేవో టెస్టులు సంప్రదింపులు అయ్యాక చెప్పారు, దగ్గర దగ్గర 2 లక్షలు అవుతుంది. ఆపరేషన్ ముందు తర్వాత హాస్పిటల్ ఖర్చులు అన్నీ కలిపి. 2 లక్షలా అనుకుందామె. వీళ్ళు వెంటనే కట్టమన్నా రెడీగా లేదంత డబ్బు. కిరణ్ ఫోన్ చేస్తాడుగా అనుకుందామె ధీమాగా. ఆ రాత్రి విషయం విన్న కిరణ్, అదేంటమ్మా అంతెందుకు, డాక్టర్లు అలాగే చెప్తారు, అంత కాస్ట్లీవి అక్కర్లేదమ్మా, 25,000కది ఉంటాయి, అడుగమ్మా డాక్టర్ గారిని. అలాగే అడిగిందామె. విన్న డాక్టరు హేళనగా నవ్వాడు. అలా ఉండదమ్మా, ఒకసారి వేస్తే లైఫ్ టైం అమ్మా. తిరిగి కొడుక్కు చెప్పింది. దానికి కొడుకు చెప్పిన మాటలకు నివ్వెరపోయిందామె. చిన్నపిల్లలకు లైఫ్ స్పాన్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అంత కాస్ట్గా అవుతుందమ్మా, కానీ డాడీ ఏజ్ ఆల్మోస్ట్ 70 కదా. ఇక ఆ పైన కిరణ్ మాటలు వినబడలేదామెకు. నిండిన కన్నీళ్లు చెంపల మీదుగా కారుతుంటే ఫోన్ పెట్టేసింది.
ఆమె మొద్దుబారిన మెదడు గతంలోకి పరుగు తీసింది. నాకు ఆ సైకిలే కావాలమ్మా, 10,000 ఎక్కువైనా ఆ మోటార్ సైకిలే కావాలమ్మా. కొడుకు కళ్లల్లో ఆనందం చూడాలని ఎప్పటికప్పుడు అతడి కోరికలు తీర్చాడాయన. అమెరికా వెళ్ళిపోతే గాని ఉద్యోగాలుండవా? మా కళ్ళెదుటుంటావు, హైటెక్లో వస్తుందన్నావుగా, అందులో చేరు. అన్నం వడ్డిస్తున్న తల్లివైపు కోపంగా చూశాడు. ఇక్కడ మహా అయితే 40 ఇచ్చే, 50 ఇచ్చే, అక్కడైతే నెలకు దగ్గర దగ్గర 3 లక్షలు వస్తాయి. వాడు అంత కోరుకుంటున్నప్పుడు కాదనడం ఎందుకని దాచినవి దొరికినవి డబ్బంతా చేర్చి అమెరికాకు పంపించారు. ఎలాగో ఈ కష్టాలన్నీ తీరిపోతాయి. నేను ఎంత డబ్బు పంపిస్తానో చూడు అమెరికా నుంచి వెళ్లే రోజు చెప్పాడు. కొని తెచ్చుకున్న వస్తువులన్నీ సూట్ కేసులో సర్దుకుంటున్న కొడుకు దగ్గర కూర్చున్నారు వైష్ణవి ప్రసాదరావు. నీకు మంచినీళ్లు ముంచుకు తాగడం కూడా రాదు, అక్కడ ఎలా తింటావో ఏమో దిగులుగా అందామె. అన్నీ అవే బావుంటాయమ్మా తేలికగా అంటున్న కొడుకును ఆశ్చర్యంగా చూసిందామె. సాయంకాలం ఫ్లైట్ అనగా వచ్చేవారు పోయేవారు అసలు మాట్లాడుకోవడానికే లేదు. చిన్న చిన్న ప్యాకెట్లు అమెరికాలో తమ్ముళ్ళకివ్వమని తెచ్చేవాళ్ళు. బరువు ఎక్కువ అవుతుందమ్మా అంటూ వడియాలు ఊరమిరపకాయలు ప్యాకెట్టు తీసేశాడు. ఆమె మనసు నొచ్చుకుంది. ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ల కోసం తనెంతో అపురూపంగా ప్రేమగా ఇచ్చినవి వదిలేసినందుకు. కిరణ్ ఎక్కిన విమానం దూర దూరంగా ఎగిరిపోతుంటే తన గుండెను శరీరం నుంచి వేరు చేసి ఎవరో దూరంగా తీసుకుపోతున్నంత బాధ కలిగింది ఆయనకు. చిన్నబోయిన ఇంట్లో తను బాధపడితే భార్య కూడా బాధపడుతుందని ధైర్యం నటించిన ప్రసాదరావు బాత్రూంలో తనివి తీరా ఏడ్చి గుండె బరువు దించుకున్నాడు. 2 ఏళ్ల తర్వాత వచ్చిన కొడుకు కిరణ్తో కోడలు కూడా వచ్చింది. అమ్మా, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అని చూపించాడు తీసుకొచ్చి. ఆ అమ్మాయి టైట్ ప్యాంట్లవి వైష్ణవికి నచ్చలేదు. బాగుండదని ఏదో పలకరించింది. మమ్మీ, వీళ్ల ఫ్యామిలీ 20 ఏళ్ల క్రితమే అమెరికాలో సెటిల్ అయిపోయారు చెప్పాడు కొడుకు. పెళ్ళి అక్కడే అన్నారు వాళ్ళు. మీరెలాగూ రాలేరని పిలవలేదు పెళ్లికి సంజాయిషీ ఇచ్చాడు. ప్రసాదరావు మౌనంగా ఉండిపోయాడు. ఏవో ఇంటి అడ్వాన్సులు, కారు ఖర్చులు, హెల్త్ కార్డులు అవి ఇవి చాలా టైట్ అమ్మా. 10 రోజులుండి వెళ్ళిపోయారు. ఎప్పుడూ అదే మాట. చరణ్ ఏవో కోర్సులకు ఫీజు కట్టాలన్నా అదే మాట. ఆఖరుకు ఇప్పుడు తండ్రికి ఆపరేషన్ అన్నా అదే మాట.
నా దగ్గర ఇంతకంటే లేదమ్మా, మిగిలింది మీరు సర్దుకోవచ్చుగా అన్నాడు 1,00,000 రూపాయలు పంపించి. ఎలారా అంటే ఏం చేయనమ్మా, ఓ పక్క మా బాధలు మాకున్నాయి, మా ఉద్యోగాలు ఎన్నాళ్ళుంటాయో తెలియడం లేదు. అదేం అలా అంటావేంట్రా కిరణ్? ఆందోళనగా అడిగింది తల్లి వైష్ణవి. నేను చదివిన చదువు చాలదమ్మా, అందుకే ఇక్కడ ఇంకా చదువుతున్నాను, పరీక్ష రాశాను, నాకే చాలా ఖర్చయిపోయింది. ఇప్పుడు సుష్మా ప్రిపేర్ అవుతోంది, ఫీజు కట్టాలి, లక్షలే అవుతుందమ్మా. నోట మాట రాలేదామెకు. ఎంత డబ్బు పంపిస్తానో చూడు, బాధలు తిప్పలు అన్నీ వదిలిపోతాయి అని చెప్పిన కొడుకేనా? సరేరా పాపం నీ బాధలు నీవి అని ఫోన్ పెట్టేసింది. ఏమంటాడు పెద్దాడు? అడుగుతున్న ప్రసాదరావు దగ్గరకు ముఖం ప్రసన్నంగా మార్చుకుని వెళ్ళింది. ఆలోగా నర్సు వచ్చి ఏవో టాబ్లెట్స్ అవి ఇచ్చింది. మీ ఆపరేషన్ వచ్చే మంగళవారం ఉదయం ఫిక్స్ చేశారు సార్ అని చెప్పి వెళ్ళిపోయింది. దిగులుగా భార్య ముఖంలోకి చూశాడు. ఆమె కళ్ళల్లో నీళ్లు చూసిన ప్రసాదరావు, హమ్మయ్యా, ఆ ఆపరేషన్ ఏదో అయిపోతే ఈ హాస్పిటల్ బాధ తప్పుతుంది, మన ఇంటికి వెళ్ళిపోవచ్చు తేలికగా నవ్వుతూ అన్నాడు. వైష్ణవి, రాత్రి పిల్లలు ఫోన్ చేస్తే నేను ఒకసారి వాళ్లతో మాట్లాడాలి, వీల్చైర్లో తీసుకెళ్ళు ప్లీజ్ చిన్న పిల్లాళ్లా బతిమాలుతున్న భర్తతో సరే అంది. కానీ కిరణ్ ఏం మాట్లాడి భర్త మనసు నొప్పిస్తాడోనని భయపడింది. అలాగే ఫోన్ దగ్గరకు తీసుకెళ్ళింది డాక్టర్ పర్మిషన్తో. ముందు చిన్న కొడుకు ఫోన్ వచ్చింది. చరణ్ తండ్రికి ధైర్యం చెప్పాడు. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఆయన పేర పూజ చేయించానని, తప్పక నయమవుతుందని చెప్పాడు. చరణ్ భార్య బావమరిది సుందరయ్య కూతురు ఇందిర ఎంతో బాధపడింది టైంకు దగ్గర లేకపోయామే అని. చరణ్ బాబు, మధ్యలో అడ్డు చెప్పకుండా నేను చెప్పేది పూర్తిగా విన్నాయనా? భర్త కొడుకుకు ఏం చెప్తాడోనని ఆత్రంగా చూస్తున్న వైష్ణవి మనసు పిండినట్లయింది. ఆపరేషన్ సక్సెస్ అవుతుందని డాక్టర్లు, మీరు, నేను అందరం అనుకుంటున్నాం. కానీ 1% పైవాళ్ళ లీల కూడా ఉంటుందిగా. ఆగు, నన్ను చెప్పనియ్యి ఆయాసపడ్డాడాయన. కాసేపు తిరిగి చెప్తున్న ప్రసాదరావును వారించబోయింది వైష్ణవి. చేత్తోనే సైగ చేశాడాయన అడ్డు చెప్పరాదని.
ఒకవేళ నాకేమైనా అయితే, ఉండు నాయనా విను, నాకేమైనా అయితే మీ అమ్మను నువ్వు ఇందిరా చూసుకోవాలి. పిచ్చిది పాపం, నన్ను తన కోసం ఎప్పుడూ ఏదీ అడగలేదురా మీ అమ్మ. మీ ఇద్దరినీ గొప్పగా చూసుకోవాలనే ప్రయాస పడింది. మీ అమ్మ పేర 1,00,000 రూపాయలు డిపాజిట్ చేశాను బ్యాంకులో. ఆ కాగితాలు లాయర్ కృష్ణగారి దగ్గర దాచాను. ఏదో బలహీన క్షణంలో అది కరిగిపోతే, నే లేకుంటే అది అన్యాయం కాకూడదని నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది. ఫోన్ పెట్టేసిన ప్రసాదరావు భార్యను దుఃఖించొద్దని ఊరడించాడు. అటు తర్వాత పెద్ద కొడుకు కిరణ్తో మాట్లాడాడాయన. మీకేం కాదు డాడీ, పేస్ మేకర్ అంటే చేతికి వాచి పెట్టుకున్నంత ఈజీ. అదే బాబు, ఒకవేళ నేను లేకుంటే మాట చెప్తున్నాను. ఇల్లు 2 లక్షల అప్పుల్లో ఉంది. ఇల్లు నీకు చరణ్కు చెరిసగం. ఇక మీ అమ్మ మధ్యలోనే అడ్డు వచ్చాడు కిరణ్. డాడీ, నేనే సుష్మా వాళ్ళ పేరెంట్స్తో కలిసి ఉంటున్నాం. తెలుసురా, మీ అమ్మ భారం నీకు పెట్టంలే. అవును డాడీ, చరణ్ దగ్గర ఉంటే బాగుంటుంది అమ్మకు కూడా, పేలవంగా నవ్వాడాయన. అవునురా, సరిగ్గా నేను అలాగే అనుకున్నాను. డాడీ, అసలు పెద్ద ఇంట్లో మీకు కష్టంగా లేదు, అది అమ్మేసి చిన్న ఇల్లు తీసుకుంటే బెటర్, ఏ రెంట్కో. చిన్నప్పటి నుంచి కిరణ్ గుండెల్లో పొడిచినట్టు పెట్టిన సమస్యలు, ఆడిన మాటలు చిన్నవే. ఇది గుణపంతో పొడిచినట్లే అనిపించింది ఆయనకు. కొడుకు మాటలకు ప్రసాదరావుకు, భర్త కొడుకులు పెట్టిన అప్పగింతలకు వైష్ణవికి ఆ రాత్రంతా నిద్రలేదు. అతడి కాళ్ల దగ్గరే కూర్చొని కాళ్ళొత్తుతూ కూర్చుందామె. మర్నాడు మళ్ళీ ఫోన్ చేసి చెప్పాడు కిరణ్. అమ్మా, వద్దాం అనుకున్నాను, కానీ అదే డేట్కు సుష్మా ఎగ్జామ్ పడింది. పాపం నేను లేకుంటే కష్టపడుతుంది. మామయ్య ఉన్నాడుగా. ఇక ఆ పైన వినలేకపోయిందామె. ఫోన్ పెట్టేసింది. ఆమె ప్రతిసారి బాధపడకుండా ఉండాలి అని మనసు రాయి చేసుకుంది. కొడుకు పంపిన డబ్బు చిన్న చితక అన్నీ పోగేసిన 1,40,000 ఉన్నాయి. దేనికైనా భర్తనే సంప్రదించే ఆమెకు ఈ విషయంలో ఆ అవకాశం లేదు. ఆయన మరింత కుంగిపోతాడని ఆలోచించింది. ఆయన గారికి అంత అవకాశం లేని స్థితి. స్థిరంగా నిర్ణయించుకున్న వైష్ణవి బీరువా తెరిచింది. లాకర్లో ఉన్న నీలిరంగు వెల్వెట్ పెట్టె తీసింది. తళతళా మెరుస్తున్న బరువైన నల్లపూసల గొలుసు. భార్యను తీసుకువచ్చిన కిరణ్ అమెరికా వెళ్ళాక తల్లికి చెప్పాడు ఫోన్లో. అమ్మా, సుష్మకు నువ్వెంతో నచ్చావు. అమ్మా, తనకు నల్లపూసలు నేను కొన్నాను, కానీ అవి నచ్చలేదు. నీ మెళ్ళో నల్లపూసలు చాలా చాలా నచ్చాయట, అటువంటిది కావాలంటమ్మా అని చెప్పాడు. పెళ్ళి ఎలాగూ చేసే అవకాశం లేకపోయింది. చేయించటం అంటే తన వల్ల కాని పని. వెంటనే మెళ్ళోంచి తీసి మెరుగు పెట్టించి దాచేసింది కోడలికి ఇద్దామని. అయిష్టంగానే అది చేతిలోకి తీసుకుంది. అది తనకు ప్రసాదరావు ముచ్చటపడి చేయించింది. ఆయన కోసమే వినియోగించడమే న్యాయం. ఇంకా తన గాజులు, వెండి సామాను అన్నీ పోగేసి అమ్మేసింది వైష్ణవి. అవసరం గడిచింది. ఆపరేషన్ అయినంతసేపు అన్నగారి ఓదార్పుతో దుఃఖిస్తూ కూర్చుందామె. ఆమె కళ్ళల్లో పిల్లలు, వాళ్ల బారసాలలు, చదువులు, పెళ్ళిళ్ళు కళ్ళల్లో సినిమా రీలులా తిరిగాయి ఆవిడకు. ప్రసాదరావు ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. బిల్లు కట్టి బయటపడిందామె. తనను భర్తను ఒకేసారి తీసుకుపొమ్మని, వేరు చెయ్యొద్దని దేవుళ్లకు దండం పెట్టుకుందామె. ఫోనుల్లో క్షేమ సమాచారాలు తెలుసుకుంటున్నారు కొడుకులు. కొడుకుల ఫోన్లు మోగితే ఎక్కడ వినపడదోనని భక్తిరంజని కూడా పెట్టడు ప్రసాదరావు. ఆదివారం కిరణ్ నుంచి ఫోన్ వచ్చింది. మమ్మీ, ఈ మధ్య నాకు కొంచెం ఒంట్లో బావుండడం లేదమ్మా. ఏమైంది నాన్న, జ్వరమా? మందులు వేసుకుంటున్నావా? ఆత్రంగా అడుగుతున్న భార్య చేతిలోంచి ఫోన్ తీసుకున్నాడు ప్రసాదరావు కంగారుగా. ఏమైందిరా నాన్న కిరణ్? ఆత్రంగా అడిగాడాయన. అత్తమామలతో ఎప్పుడో తప్ప మాట్లాడదు సుష్మా. ఆమె తీసుకుంది ఫోను. బావున్నారా మామయ్య గారు అంటూ. నాకేమమ్మా, నిక్షేపంగా ఉన్నాను. వాడికి ఏమైంది? గాబరాగా అడిగాడాయన. మీ అబ్బాయికి కిడ్నీ ట్రబుల్ వచ్చింది మావయ్య. మరి మందులు అవి జాగ్రత్తగా వాడుతున్నారా? మందులతో తగ్గదట మావయ్య. మరి ఆపరేషన్ అన్నారా? అయ్యో దేవుడా, ఆయన రక్తానికి సూటయ్యే కిడ్నీ కావాలట మావయ్య. ఇక్కడ ఇంకా దొరకలేదు. డాక్టర్లేమో ఆపరేషన్ తొందరగా చేయించాలంటున్నారు. అలాగా? ఒక్క క్షణం ఆలోచించాడాయన. ఆ మధ్య తన స్నేహితుడికి కొడుకే ఇచ్చాడు కదా. తల్లి, నా రక్తం వాడిది ఒకటేగా, నా కిడ్నీ ఇస్తానమ్మా, దిగులు పడొద్దని వాడికి చెప్పు, తొందరగా ఏర్పాట్లు చేయమను. ఎలా, నేను రావాలా లేక కిడ్నీ ఎలా అయినా పంపే ఏర్పాట్లుంటాయా? వైష్ణవి భర్తను అడిగింది. ఏమండి, ఈ మధ్య గుండె ఆపరేషన్ అయ్యింది మీకు, కిడ్నీ ఇస్తే. ఆమె మాటలు పూర్తి కాకుండానే ఆవేశంగా అన్నాడాయన. ఎవరికిస్తున్నాను? వాడు నా కొడుకు, నా ప్రాణం, వాడు బావుండాలి, వాడు బావుండాలి. కళ్ళు తుడుచుకున్నాడాయన.
నా తమాయించుకొని తిరిగి అన్నాడాయన. వైష్ణవి, నేను వాలిపోతున్న పొద్దుని, వాడు ఉదయిస్తున్న సూర్యుడు. వాడు 10 కాలాల పాటు చల్లగా ఉండాలి, చల్లగా ఉండాలి. కొడుకు ఫోటో గుండెకు హత్తుకున్నాడాయన. ఆ కన్న మనసులు సప్త సముద్రాల అవతల ఉన్న కొడుకు కోసం పరితపిస్తున్నాయి. ఇది కన్నవారి సంతానానికి కన్నవారికి మధ్య అనాదిగా నలుగుతూ వస్తున్న అనుబంధం. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి.